Hi bro.
ఓకేనా?
ooruperu bhairavakona.
ట్రైలర్ ఎలా ఉంది?
మిగిలిన నాలుగు పేజీలేగా మీకు కావాల్సింది.
ఆ?
ఆ, అంతే.
మిగిలిన నాలుగు పేజీలే.
ఆ,
ఆ.
ఆ మిగిలిన నాలుగు పేజీలలో ఆ నాలుగు ఆ నాలుగు రోజుల్లో నేను ఒకరోజు పనిచేసాను నాకు ooruperu bhairavakona. So SBR media channel కి అండ్ మన ఇంకో మీడియా ఛానల్ కి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందులో నేను కూడా యాక్ట్ చేశాను.
ఓకే.
సో sandeepkishan గారికి ఇది ఒక కంబ్యాక్ అని నేను అనుకుంటున్నాను.
ఆ.
సో ఇంతవరకు మీరు అన్ని కామెడీ జానర్ అవి చూశారు.
ఉమ్.
ఆ, ఇది horror cum with love story. అందులో ఒక సాంగ్ తన్నాని నానాని నానా ఏదాగు ఆ సాంగ్ ని పెట్టి వాళ్ళు ఏం చేశారనంటే షూటింగ్ చేసేటప్పుడు నేను ఉన్నా.
చాలా హిట్ అయినాయి కదా. ఉమ్.
సో ఒక రోజు నైట్ షూట్ జరిగింది. సో ఆ డైరెక్టర్ గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా, నాకు అవకాశం ఇచ్చినందుకు ooruperu bhairavakona. అండ్ డెఫినెట్లీ చెప్తున్నా, ఈ మూవీ మన ఈయన గారు ఏమంటారు, మన sandeepkishan గారికి మైకేల్ కంటే మంచి కంబ్యాక్ మూవీ ఇదైతే డెఫినెట్లీ చెప్తాను.
ఉమ్.
మైకేల్ కంటే మంచి కంబ్యాక్ మూవీ.
ఉమ్.
ఆ నాలుగు పేజీలు ఏమి అని చూడాలనుకుంటున్నారా? అయితే నాలుగు టికెట్లు కొనేసి మీరు వచ్చేయండి. ఆ నాలుగు పేజీలు ఆడ చెప్పేస్తాం మీకు బాక్స్ ఆఫీస్.
ఆ. బొమ్మదీసి రెండు టికెట్లు నీకే ఇవ్వాలా ఏంది?
లేదు అట్లేం లేదు, బాక్స్ ఆఫీస్ అనమాట. అర్థమైందా?
ఆ. అంటే ఈగలకి సోలో డేట్ కావాలన్నారు కదా, ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఇస్తా అన్నారు కదా, అదే రోజు భైరవకోన ఉంది కదా, ఒకవేళ ఏమైనా భైరవకోన డ్రాప్ అయ్యవచ్చా, ఈగలు డ్రాప్ అవ్వచ్చా?
ఈ అది ఈగలు వచ్చేసి నీకు గన్స్ మాట్లాడతాయి.
ఉమ్.
ooruperu bhairavakona వచ్చేసి నాలుగు పేజీలు మాత్రమే మాట్లాడతాయి. చాలా
ఉమ్, అట్లా అంటే నేను release date same date solo date అంటే ఒక్కటే సినిమా రావాలని అప్పుడు చెప్పిన సంక్రాంతి రిలీజ్ చేయలేదు. అయితే సోలో ఒక్కరివే వస్తే సినిమా ఏది రాదన్నారు.
ఏదైతే మంచిదే కదా.
ఉమ్.
ఇప్పుడు సోలోగా వచ్చినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్ గా మూవీ అర్థం చేసుకోవచ్చు. రెండు మూవీస్ వచ్చినాయంటే కూడా చాలా కష్టం అయిపోతుంది, ఇది బాగున్నా అది బాగున్నా అని చెప్పేసి. సో ఏదైతే ఏముంది మొత్తానికి బాక్స్ ఆఫీస్ మీట్ అయితే
ఓకే, రెండు సినిమాలలో నువ్వు ఏ సినిమాకి వెళ్తావు? ఈగల్ సినిమాకి వెళ్తావా, బ- ఊరి పేరు భైరవకోనకి వెళ్తావా? ఉమ్.
కష్టమైన ప్రశ్నే, చెప్పడం కష్టం.
ఆ, అందుకే అడిగా.
అర్థమైందా?
ఒకవేళ నువ్వు ఏది వెళ్తావు ఒకటే చెప్పు.
ఆ రోజు ఆ రోజు వచ్చి చెప్పండి అది ఆ రోజు.
ఆ, మామ నీ చాస్.
అవునా? సో రెండు సినిమాలు కదా ఖచ్చితంగా వెళ్తా. ఒకటి నేను యాక్ట్ చేసి నన్ను నేను చూసుకోవాలి.
ఫస్ట్ ఏ దానికి వెళ్తావు? అది
ఆబ్వియస్లీ మాస్ మహారాజ్ గారికి వెళ్తాను, ఎందుకంటే ఫస్ట్ సినిమా ఆయన ద్వారా నేను లాంచ్ అయ్యాను అన్నమాట.
అంటే ఈ
టైగర్ నాగేశ్వరరావు చెప్పాను, టైగర్ నాగేశ్వరరావు సినిమాలో నాకు అవకాశం దొరికింది. మాస్ మహారాజ్ గారి ద్వారా నేను ఒక కంపెనీ ఆర్టిస్ట్ గా లాంచ్ అయ్యా యాజ్ అ ఫీలింగ్. సో ఖచ్చితంగా ఆయనకి ప్రిఫరెన్స్ ఇచ్చి దాని తర్వాత నేను యాక్ట్ చేసినటువంటి మూవీ ooruperu bhairavakona అది ఖచ్చితంగా చేస్తాను, మొత్తం ఎక్సైట్ చేస్తాను.
ఓవరాల్ భైరవకోన గురించి ఏమని చెప్తావు?
ఓవరాల్ గా భైరవకోన ఆ నాలుగు పేజీలే చెప్తాం, ఆ రోజే చెప్తాం.
ఉమ్, ఓకే.
అర్థమైందా? బాక్స్ ఆఫీస్ మీద చెప్దాం. ఓకే రైట్. ఓవరాల్ గా మంచి సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. మన sandeepkishan గారికి కంబ్యాక్ ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అది కంబ్యాక్ అవుతుంది. మైకేల్ కంటే మంచి మూవీ అవుతుంది, డెఫినెట్లీ చూడండి. మొన్న కూడా చెప్పాను నేను ఒక మూవీ, ఏది హనుమాన్ మూవీకి చెప్పా, వాళ్ళు పెట్టిన దానికి డబల్ వస్తుంది అని చెప్పా.
ఉమ్, ఉమ్.
వాళ్ళు టెన్ సిఆర్ పెట్టాని ట్వంటీ సిఆర్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ పెట్టాని ఫిఫ్టీ సిఆర్ వచ్చింది. సో మాక్సిమం రేంజ్ వెళ్ళింది. ఇది కూడా మంచి కంబ్యాక్ ఇస్తారు గ్యారంటీ. నన్ను నమ్మొచ్చు, నా రివ్యూ నమ్మొచ్చు.